Sainath Maharaj ki జై, అవధూత భరద్వాజ మహారాజ్ की జై. పూజ్య శ్రీ మాస్టర్ గారు ఇక్కడ విద్యానగర్లో కాలేజీలో చేరాక సుమారు ఒక సంవత్సరం పాటు ఎట్లాంటి సత్సంగం చేసుకునే అవకాశం లేకుండా ఉండారు. తర్వాత నాకు సత్సంగం కావాలి, ఇక్కడ సత్సంగం అన్న ఏర్పాటు చేయండి, లేదా నన్ను సత్సంగం జరిగే చోటుకి తీసుకెళ్ళిపోండి అనేసి బాబాని ప్రార్థిస్తే ఇక్కడ సత్సంగాన్ని ఏర్పాటు చేశారు బాబా. కాలేజీ విద్యార్థులతో రకరకాల చర్చలతో స్టార్ట్ అయ్యి క్రమంగా ఒక సత్సంగంగా మారి ఆయనకి బాబా భజన అవన్నీ జరుగుతుండేటివి. అట్లా జరుగుతున్నప్పుడు కాలేజీ విద్యార్థులందరూ కూడా సీనియర్స్ చూసి జూనియర్స్, ఆ జూనియర్స్ సీనియర్స్ మళ్ళీ ఇంకో జూనియర్స్ బ్యాచ్ ఇట్లా మాస్టర్ గారి దగ్గరికి వస్తూ ఉండేవాళ్ళు. అట్లా వచ్చిన వాడు నేను కూడా. ఈ లోకల్గా ఉన్నటువంటి స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్స్కి చెప్పడం ద్వారా లోకల్గా కూడా మాస్టర్ గారి గురించి కొందరికి తెలిసింది. వాళ్ళు కూడా మాస్టర్ గారి సత్సంగానికి వస్తూ ఉండేవాళ్ళు. ఇట్లా కొందరు లోకల్ వాళ్ళు, కాలేజీ విద్యార్థులు, కాలేజీ విద్యార్థుల ద్వారా బయట ప్రాంతాల్లో కూడా సుమారు ఇటు అనంతపురం దాకా, చిత్తూరు, ఇటు పక్కన ప్రకాశం జిల్లా వరకు మాస్టర్ గారి స్టూడెంట్స్ ఉండేవాళ్ళు. వీళ్ళందరూ కూడా వాళ్ళ పేరెంట్స్ కూడా మాస్టర్ గారి ఫాలోయర్స్గా కొంతవరకన్నా మారారన్నమాట. కొందరు కాదు కొందరన్నా మారారు. అట్లా జరిగింది. అప్పుడు లోకల్గా ఉండేవాళ్ళకి మాస్టర్ గారి దగ్గరికి వాళ్ళు రోజు వచ్చి కూర్చుంటారు కదా, వాళ్ళు ఏం చెప్పారంటే, సార్ ఇక్కడ ఒక మందిరం వస్తే బాగుంటుంది అన్నారు. ఎప్పుడన్నా అరుదుగా మాస్టర్ గారి దగ్గరికి వచ్చేవాళ్ళు మేము స్థలం కూడా ఇస్తామనుకుంటూ కొందరు చెప్పారు. అనేసరికి అప్పుడు రెండు చోట్ల ఉన్న స్థలాన్ని చూపించి ఈ రెండిట్లో ఏది కావాలి అనేసి అనుకున్నారు. మొట్టమొదటి అనుకున్న మాస్టర్ గారు అసలు ఈ ప్రాంతీయులుగా ఉండే వాళ్ళకి గుడి కావాలనుకుంటే నేను ఆ ప్రయత్నం చేస్తాను, నాకే పర్సనల్గా నా వరకైతే నాకు గుడి అవసరం లేదు అని చెప్పారు. అట్లాంటి వారు చివరికి లోకల్గా ఉన్న భక్తుల యొక్క కోరిక మేరకు ఇక్కడ మందిరం ఏర్పాటు చేయాలని నిర్ణయానికి వచ్చారు. ఆ సమయంలో రంగబాబు గారు రావడం ఎంతో శైలామృతంలో ఉంది. రంగబాబు గారు వచ్చి ఈ ప్రాంతాన్ని దర్శించి ఇప్పుడున్న ఈ మందిరం ఉన్న చోటులో అప్పుడంతా బంజరు భూమి, ఊరు చివరు కాబట్టి అశుభ్రంగా ఉండేది అన్నమాట. ఇటు పక్క నుంచి నడుస్తూ ఆయన ఇక్కడ పెద్ద మందిరం ఆశ్రమం ఏర్పడతాయ్యా అన్నాడు. తర్వాత నారాయణ మహారాజు గారు కూడా వచ్చారు. ఆయన కూడా స్థలానికి ఆశీస్సులు ఇచ్చారు. అటు ఈ స్థలం అనేది మందిరం కోసంగా ఫిక్స్ అయిపోయింది. ఆ తర్వాత డొనేషన్స్ రూపంలో బాబాకి దక్షిణ ఆంధ్ర ఇవ్వడం, ఆ దక్షిణలతో మందిర నిర్మాణం జరిగింది. మందిర నిర్మాణంలో మాస్టర్ గారు తీసుకున్న జాగ్రత్త, మనం కూడా మందిరం నిర్మించాలంటే ఎట్లా ఉండాలా అనేసరికి ఒక ఆదర్శంగా ఈ మందిరం నిర్మాణం జరిగిందన్నమాట. దానికి ఉదాహరణ ఏంటంటే ఏ దాత పేరు కూడా మందిరం మీద ఎక్కడ గోడ మీద కనబడదు, డోనార్స్ పేర్లు రావు. అట్లా చేశారు మాస్టర్ గారు. ఎందుకు అట్లా చేశారంటే ఆ డోనార్కి ఇది నేను ఇచ్చాను అనే భావం ఉండడం, ఆ తర్వాత వచ్చిన వాళ్ళకందరికీ ఇది నేను ఇచ్చానని చెప్తూ ఉండడం, అంతేకాకుండా వచ్చిన వాళ్ళందరూ ఆయన పేరు చదువుకుంటూ ఉండడం, ఇట్లా అవుతుంది, బాబా స్మరణ తగ్గుతుంది అనేసి. శాస్త్రాల్లో కూడా చెప్పబడింది ఏంటంటే ఇచ్చినట్టుగా 10 మంది చెప్పుకుంటేనట దాని యొక్క ఫలితం పోతుందట. దానం ఎప్పుడు కూడా గుప్తంగా ఉండాలా అనేవారు. మాస్టర్ గారు ఏమనేవాళ్ళు, మనం ఇచ్చింది బాబా కోసం కదా దక్షిణ, బాబా సర్వజ్ఞుడు సర్వశక్తిమంతుడు అనుకున్నాము, పైగా మన కర్మరీత్యా మనకు ఆయన ప్రసాదించిన దాన్ని ఆ సంపదని కొంత వాటా బాబాకి దక్షిణ రూపంలో ఇచ్చాము. అది అన్నదానానికి కావచ్చు, ఒక భవన నిర్మాణానికి కూడా కావచ్చు కాక ఇచ్చాము. అటువంటిప్పుడు ఆయన ప్రసాదించిన దాన్ని తిరిగి ఆయనకి ఇస్తున్నప్పుడు మన పేరు ప్రశ్నలు ఎందుకట అనేవారు మాస్టర్ గారు. ఆయన దాన్ని ఆయన ఇచ్చింది 100 రూపాయలు ఇచ్చారనుకోండి, మనం తిరిగి ఆయనకి ఇస్తుంది 10 రూపాయలు కూడా కాదు, 10 రూపాయలు కూడా కాదు. ఆ పరిస్థితుల్లో మనకు నేను ఇచ్చాను, ఈ నిర్మాణం నా వల్ల జరిగింది అనుకుంటూ ఉండాల్సిన అవసరం లేదు అనేవారు మాస్టర్ గారు. అందువల్ల దాతల పేర్లు ఎక్కడ ఈ మందిరంలో కనబడవు. అట్లా మందిర నిర్మాణం జరుగుతూ ఉంటే అనేక మంది మహాత్ములు కూడా ఈ మందిర స్థలాన్ని పావనం చేశారు.
రామిరెడ్డి తాత గారు కర్నూలు దగ్గర నుంచి వస్తే మాస్టర్ గారు ముందుగానే మాకు తెలియజేశారు, అరే అక్కడ మందిరం అంతా కూడా మందిరం ఆవరణలో ఆయన్ని నడిపించండి, ఆయన పాదస్పర్శ చేత మందిరం పావనమయ్యేట్టుగా చేసుకోండి అని చెప్పారు. మేము స్వామిని ఆ మాట మాట్లాడుతూ అది ఏదో ఒకటి అడుగుతున్నట్టుగానే ఇటు రండి స్వామి, అటు రండి స్వామి అంటూ ఆయన్ని ఆ మందిరం ఆవరణ అంతా తిప్పామన్నమాట. ఆ సంఘటన నాకు బాగా గుర్తుంది. అట్లా చేసినప్పుడు శంకుస్థాపన 79లో జరిగింది. 79 ఏప్రిల్ 24 తేదీ జరిగింది. మందిరం కుంభాభిషేకం ప్రారంభమైంది 1981 మార్చి 12 తేదీన జరిగింది. ఈలోగా మాస్టర్ గారు కూడా ఆ మందిర నిర్మాణంలో మాతో పాల్గొనేవాళ్ళు. ఆనాటికి నేను ఒక నిరుద్యోగిని, అందువల్ల నేనంటూ దక్షిణ రూపంలో మందిర నిర్మాణానికి ఏమీ ఇవ్వలేకపోయాను. అప్పుడు నేను తీసుకున్న నిర్ణయం ఏంటంటే, లేబర్ బదులుగా ఒక మనిషిని తగ్గించుకొని ఇద్దరు కావాల్సితే ఒకరినే పెట్టుకొని ఇంకొకటి బదులుగా నేను ఉండడం, అట్లా పనిచేద్దాం అనిపించింది. కొన్ని నెలల పాటు అట్లా చేశాను. అంతేకాకుండా మాస్టర్ గారు కూడా మాతో కలిసి రాళ్ళు మోశారు, మట్టి మోశారు. రాళ్ళు మట్టి మోసేటప్పుడు ఆ మట్టి అవి ఆ తట్టలు ఉంటాయి కదా, అవన్నీ ఉతుకుంటాయనేసి ఆయన పట్టు పంచెలు అవన్నీ కూడా పెళ్ళినాటి బట్టలు అవి కూడా ఇచ్చేశారు ఆయన. అంటే మందిర నిర్మాణం అంత ముఖ్యమైంది, మాకు నొప్పి తగలకుండా ఉండడం అంత ముఖ్యమైంది మాస్టర్ గారికి. కానీ పెళ్లి బట్టలు అవి భద్రపరచుకోవడం కాదు. ఆయన జీవితమే మన జీవిత విధానం నుంచి పూర్తిగా విలక్షణంగా ఉండేది. తనకంటూ ఏమి ఉండేది కాదు. అది ఆయన ప్రత్యేకత. నెక్స్ట్ అట్లా చేస్తున్నప్పుడు నేను మా మందిరంలో లేబర్గా ఫ్రీగా సర్వీస్ చేస్తున్నప్పుడు జరిగిన ఒక సంఘటన చెప్తాను. అది ఒక మాస్టర్ గారి సర్వజ్ఞత్వానికిను ప్లస్ ఒక కామెడీగాను కూడా మిగులుతుందన్నమాట. అదేంటంటే, సాయంకాలం దాకా మాస్టర్ గారు మందిరంలో వర్క్ చేశాను. ఆ వర్క్ చేసేటప్పుడు వాళ్ళు ఏం చేశారు, సిమెంట్తో పాటుగా వాటర్ ప్రూఫ్ పౌడర్ని కూడా మిక్స్ చేశారు. అట్లా మిక్స్ చేయడంలో నేను కూడా పనిచేశాను కదా, ఆ సిమెంటు వాటర్ ప్రూఫ్ పౌడరు కలిపిన ఆ పేస్టు నా శరీరానికి బాగానే అంటుకుంది పనిచేసేటప్పుడు. తర్వాత కడుక్కుంటే సిమెంట్ అయితే పోయింది కానీ తెల్లగా పౌడర్ మాత్రం మిగిలిపోయింది. ఎందుకంటే అది వాటర్ ప్రూఫ్ కదా, నీళ్ళు వేసి కడిగితే అది పోదు. దాని పేరే వాటర్ ప్రూఫ్ అయిపోయే, అది పోదు. ఇక నేను బట్టలు ఎట్లా ధరించాలో కూడా వీలుగాక షర్ట్ తీసేసి ఉన్నవాడిని ఆ షర్ట్ని రెండు వేళ్లతో ఇట్లా పట్టుకొని సాయంకాలం 6 మాస్టర్ గారి గదికి వెళ్తున్నాను గుడి దగ్గర నుంచి. బాగా ఆ రోజు బాగా అలసిపోయి ఉన్నాను. ఆయన సత్సంగం అంటాడు, సత్సంగం చేయకుండా సత్సంగానికి లేకుండా మన రూమ్కి వెళ్ళి పండుకోవాలి, దానికి ఎంత చేస్తే బాగుంటుంది అనేసి హారతి అయిపోగానే గబుక్కుని లేచేసి స్నానం చేస్తానని చెప్పేసి వచ్చేస్తే, స్నానం చేసినాక తిరిగి మాస్టర్ గారి గదికి పోయేది లేదు, ఆ ఇబ్బంది లేదు, రెస్ట్ తీసుకుందాం అనుకునేసాను. ఈ ఆలోచనలతో నేను మాస్టర్ గారి గదిలో అడుగుపెట్టాను. అప్పటికే హారతి మొదలైంది. నేను కూడా గబుక్కుని లేచి రావడం కోసం సౌకర్యంగా ఉండాలని ఆ చివర ఉన్నటువంటి రూమ్ గోడకి ఆనుకొని కూర్చునేసాను. మాస్టర్ గారికి బాగా దూరంగా కూర్చునేసాను. చొక్కా కూడా వేసుకోలేదు. చొక్కా వేసుకోవాలంటే ఒళ్ళంతా సిమెంటే. ఆ పరిస్థితుల్లో హారతి అయిపోగానే వచ్చేద్దాం నేను అనుకుంటుంటే పుస్తకం తీసుకుంటాడు ఆయన, సత్సంగం మొదలు పెడతాడు, ఈలోగా మనం లేచి వచ్చేసేయాలి అని నిర్ణయించుకున్నాను. ఇవన్నీ నాలో ఉండే భావాలు. అటు సచ్చిదానంద సద్గురు సాయినాథ మహారాజ్కి జై అనగానే ఆయన పక్కన ఉండే వార్తాలాపం పుస్తకం తీసి ఒళ్ళో పెట్టేసుకున్నారు. టక్కని తీసేసుకున్నారు పుస్తకాన్ని. ఒక క్షణం కూడా లేట్ లేదు. నేను లేచి వచ్చేసేదానికి కూడా అవకాశం లేదు. తీసేసుకొని నా వైపు చూసి, నీ సంగతి ఏంటి అన్నారు. నేను గమనైపోయాను. అదే సత్సంగం వింటావా లేకపోతే రెస్ట్ తీసుకుంటావా అని అడిగారు. ఆ సత్సంగం ఉంటావా అన్నారు. అనగా నేనుండి స్నానం చేస్తాను సార్ అన్నాను. స్నానం చేస్తానని చెప్పాను కానీ తిరిగి వస్తాను నేనేం చెప్పలేదు. మళ్ళీ వస్తానని చెప్పేసి కొట్టకూడదు కదా, అందుకని నేను అటు చెప్పాను, స్నానం చేస్తానని చెప్పాను. ఆయన కూడా స్నానం చేసి అని నెక్స్ట్ ఏం చేస్తావు అన్నట్టుగా ప్రశ్నార్థకంగా ఆపేశారు. అదే స్నానం చేశాక ఏం చేస్తావు అన్నారు. నేను గమనైపోయాను. నేను రెస్ట్ తీసుకోవాలనుకుంటున్నాను. ఆయన ఉద్దేశం ఏంటి, సత్సంగం రావడం. అందుకని నేను గమనైపోయా. అదే రెస్ట్ తీసుకుంటావా వస్తావా అన్నారు. కొద్దిసేపు రెస్ట్ తీసుకొని వస్తాను సార్ అన్న. రెండు మన కోరిక ఆయన కోరిక. నువ్వు సత్సంగం చేయబోలేదు, నువ్వు స్నానం చేయక్కర్లేదు ఏమక్కర్లేదు, కానీ సత్సంగాన్ని కూర్చో కూర్చో అనేసి అన్నారు. అప్పటికే నేను లేచి వెళ్ళిపోవడం కోసం సగం లేచేసి ఉన్నాను పైకి, ఆయన పర్మిషన్ ఇచ్చేస్తాడని. మళ్ళీ వెంటనే కింద కూర్చునేసాను. ఇప్పుడు పోయేసి స్నానం చేసేసి వెంటనే వచ్చేసేయి సత్సంగానికి రా అని చెప్పారు. ఆ అనుభవం అటు మిగిలిపోయింది. ఆ డాబా పైన స్లాబ్ పోసిన తర్వాత ఆయన నీళ్లు క్యూరింగ్ కోసమని నీళ్లు పడుతూ ఉన్నాము. ఆయన నా పైన పడేట్టుగా ఆ కాళ్ళతో నీళ్లు చల్లుతూ అన్ని గోడలకు చల్లుతూ, చుట్టుపక్కల చల్లుతూ గోడలకి నా పైన పడేట్టుగా కావాలని నా పైన నీళ్లు చల్లారు. కాలుతో తన్నారు నీళ్ళు. ఆ నీళ్లు నా పైన పడ్డాయి. నా ఫ్రెండ్స్ నాటు చేశారేమోనని కూడా ఉన్నవాళ్ళు సత్సంగ సభ్యులు. నేను అటు ఇటు చూస్తున్నాను, ఎవరి పనులు చేసుకుంటున్నారు కానీ ఎవరు నా వైపు చూసి నవ్వడం కానీ ఏం చేయట్లే. అప్పుడు మాస్టర్ గారి పక్క చూశాను. ఆయన ఏం నీళ్ళు పడ్డాయా అన్నారు. ఓ ఏనా తెలియదు అనుకున్నాను. అనుకొని అవును సార్ అన్నా. పడితే పడితే కానివాయ్ అన్నారు. అంటే ఆయన తెలియడం ఆ నీళ్లు. ఆ రకంగా ఆయన పాద స్పర్శ నీళ్ళని నా పైన చల్లాడు. అదే ప్రత్యేకత. అట్లాంటి నిర్మాణాలు, ఆ నిర్మాణంలో అట్లాంటి కార్యక్రమాలు చాలా జరిగాయి. తర్వాత 81లో కుంభాభిషేకం చేసి బాబా పటాన్ని ప్రతిష్ఠించారు. దానికి కేశవజీ గారు వచ్చారు. మందిరం నిర్మాణం అప్పుడు ఎక్కడెక్కడి నుంచో మాస్టర్ గారి ఎక్స్ స్టూడెంట్స్, అంతకుముందు చదువుకున్న వాళ్ళు, గతంలో వాళ్ళు సత్సంగ సభ్యులుగా కూడా ఇక్కడ ఉండేవాళ్ళు. వాళ్ళంతా కూడా అనుకోకుండా ఆ స్లాబ్ పోసే రోజుకైతే వచ్చేసారు. అట్లా ముఖ్యమైన కార్యక్రమాలు జరిగేటప్పుడు కొందరికి ఆయన ఇంటిమేషన్ ఇచ్చేవాడు. కొందరు ఇంటిమేషన్ అంటే కొందరికి ఎట్లా ఉండేది, ఆయన మానసికంగా ఇచ్చిన ఇంటిమేషనే పిలిపే, ఆ రకంగా కూడా కొందరు వచ్చేసేవాళ్ళు. అట్లా ఇక్కడ పూర్వ విద్యార్థులందరూ చేరేవాళ్ళం. అట్లా జరిగేది. ఆయన మందిర నిర్మాణానికి మహాత్ముల ఆశీస్సులు కావాలనేసి కొందరి చేత పారాయణలు చేయించి మహాత్ముల దర్శనానికి పంపించేవాడు. అట్లా పంపించిన సందర్భాలు దామోదరు వాళ్ళ తమ్ముళ్ళని రంగనబాబు గారి దగ్గర పంపించారు. తర్వాత విజయకుమార్ అనే అతన్ని పుణ్యస్వామి దగ్గర పంపించారు. చంద్రశేఖర్ అనే అతన్ని ఇక్కడ ఒక జనరల్ కోటు పెట్టుకో ఉండేవాడు, చిల్లర సంబంధంగా పెట్టుకో ఉండేవాడు చంద్రశేఖర్. అతన్ని కంచి పరమాచార్య స్వామి దగ్గరికి పంపించారు. ఇట్లా అనేక మంది మహాత్ముల దగ్గర పంపించారు. అనసూయ మా దగ్గర కూడా పంపించారు. వీళ్ళందరూ కూడా రకరకాలుగా ఆశీస్సులు పంపించారు. కొత్త భవనం కడుతున్నారు అని ఆశీస్సులు ఇచ్చారన్నమాట. అట్లా ఉండేది. అంటే కేవలం డబ్బులున్నాయి కాబట్టి జరిగిన నిర్మాణం కాకుండా మహాత్ముల ఆశీస్సులు కూడా ఉండడం అనేది ఈ మందిరం యొక్క ప్రత్యేకత. తర్వాత 81లో జరిగిన కుంభాభిషేకం తర్వాత ఇక 82లో మాస్టర్ గారు ఇక్కడి నుంచి ఒంగోలు వెళ్ళిపోయారు.
82లో వెళ్ళిపోయారు. 82 మార్చిలో ఫస్ట్ యానివర్సరీ డేకి మాస్టర్ గారికి లేరు, ఒంగోలులో ఉన్నారు. మేము ఇక్కడి నుంచి ఒంగోలు పోయేది మాస్టర్ గారితో ఈ మందిర నిర్వహణకు సంబంధించిన విషయాలన్నీ అడిగేసి వచ్చి ఈ కార్యక్రమాన్ని ఎట్లా చేసుకోవాలని అట్లా ఆయన చెప్పిన సలహాల మేరకు ఇక్కడ నిర్వహించుకుంటూ ఉండేవాళ్ళం. అటు జరుగుతుండింది. ఒక విజయదశమికి 83లో విజయదశమికి మాస్టర్ గారు ఇక్కడికి వచ్చారు. అప్పుడప్పుడు ఆ రకంగా మాస్టర్ గారు ఇక్కడికి వస్తుండేవారు. కనీసం ఒక 4 టైమ్స్ అన్నా ఆయన సమాధి అయిపోయే లోపల ఇక్కడికి వచ్చారు. ఆ తర్వాత మేమే పోయి ఎక్కువగా ఆయన కలిసేవాళ్ళం ఒంగోలులో. ఏ వేళటికి పోయి కలిసినా సరే, ఆయన ఏ పరిస్థితులు ఉన్నా సరే మాతో ఈ మందిర విషయాలు మాట్లాడడానికి ఎప్పుడూ తన వాకిలి తెరిచినట్టుగానే వ్యవహరించేవారు ఆయన. నెక్స్ట్ 88 డిసెంబర్లో ధుని ప్రతిష్ఠించారు మాస్టర్ గారు వచ్చి. షిరిడి నుంచి తెచ్చిన అగ్నిని ఇక్కడ సిద్ధంగా లేని ఉద్దేశంతో కావల్లో పెట్టి, కావలి నుంచి మళ్ళీ ఒంగోలు వాళ్ళు అడిగితే వాళ్ళకు కూడా పంపించి తర్వాత ఇక్కడికి తీసుకొచ్చారు. అట్ the same time మేము కూడా మే నెలలో పోయిన షిరిడి యాత్రకి ఒక టూరిస్ట్ బస్సులో పోతే మేము ప్రయత్నించాము ధుని వస్తుందో చూద్దామని. బై ఛాన్స్ ఆయన దయ వల్ల మాకు లభించింది. సత్సంగ సభ మేము పోయినా కూడా వచ్చింది. దాన్ని మేము కూడా పట్టుకొచ్చాం. కానీ బాగా కష్టతరమైన విషయం అది టూరిస్ట్ బస్సులో తేవడం అనేది. అందులో ఎండలు, ఆ సీట్లు మన కాళ్ళ దగ్గర పెట్టుకోవాలి ఆ నిప్పుని. కాళ్ళు అయితే బొబ్బలు పట్టిపోయాయి నాకైతే. కొన్ని నెలల పాటు నాకు కాళ్ళు మానలేదు. అట్టే అట్ట తంటాలు పడ్డాను. తీసుకొచ్చిన తర్వాత ఈ తెచ్చిన అగ్నిని, మాస్టర్ గారు తెచ్చిన అగ్నిని అంతా కలిసి 88 డిసెంబర్ నెలలో ధుని ప్రతిష్ఠ చేశారు మాస్టర్ గారు. 89 ఏప్రిల్లో మాస్టర్ గారు సమాధి అయిపోయారు. అట్లా జరిగింది. ఆ తర్వాత కూడా అదే ఆనవాయితీ ప్రకారంగా మందిర నిర్వహణ మాస్టర్ గారు ఎట్లయితే ఆ రోజున మాకు అలవాటు చేశారో అదే రకంగా నిర్వహించుకుంటూ రావడం ఒకటి, మహాత్ములు వచ్చిపోతూ ఉండడం అనేది జరుగుతోంది. ఇప్పుడు మనకు భౌతికంగా అందుబాటులో ఉండే మహాత్ములు ఆయన గట్టు స్వామి వస్తారు. ఆయన ఒక గొప్ప మహనీయుడు. ఆయన కూర్చున్న చోటగా మనం కూర్చుంటే కాసేపు సైలెంట్ కూర్చుంటే ఇంకా ఏం గుర్తురానంతగా మనసు అట్లయిపోతుంది మనం. అంత అద్భుతంగా ఉంటుంది ఆయన సాన్నిధ్యం. అంత మహనీయుడు ఆయన. ఆయన తరచుగా వస్తారు అక్కడికి. తర్వాత ఆ స్వామి పాదుకలు, అక్కడ కూడా స్వామి పాదుకలు వస్తుంటారు. పాదుకల రూపంలో ఆయన వస్తుంటారు. పాదుకలు అంటే చులకనగా చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రాముడు కూడా పాదుకలు ఇచ్చాడు భరతుడికి. ఆ విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. చూసారా, అంటే ఆయన ప్రతిరూపంగా అవుతాయి అన్నమాట పాదుకలు. అట్లా ఉంటాయి. ఇక కుంభాభిషేకం అప్పుడైతే 81 కుంభాభిషేకం అప్పుడు మాస్టర్ గారు స్టూడెంట్స్ అందరికీ ఎక్కడెక్కడ డ్యూటీస్ అప్పగించారు. అంతేకాకుండా ఈ ఊరికి ఎక్కువ లోడ్ అయిపోయేట్టుగా 10,000 మంది జనం ఆ రోజుల్లో ఇక్కడ అంతా కలిసి ఎవరు ఉండేదానికి అవకాశాలు తక్కువ వచ్చేసారు. 10,000 మంది బాగా వచ్చేసారు. వాళ్ళకందరికీ భోజన ఏర్పాట్లు చాలా వైభవంగా జరిగింది. 81 మార్చి 12వ తేదీన జరిగినటువంటి మొట్టమొదటి ప్రతిష్ట కార్యక్రమం అన్నమాట. దానికి కేశవజీ గారు వచ్చారు. చెన్నైలో కేశవజీ గారిని బాబా డ్యూటీ ఉండేవారు. ఆయన వచ్చి పటాన్ని ఆవిష్కరించారు. నెక్స్ట్ నాకైతే కొబ్బరికాయల స్టాల్ ఒకటి ఇచ్చారు. మాస్టర్ గారి విధానం ఎట్లా ఉంది చెప్తాను. ఆ స్టాల్లో కొబ్బరికాయలు అమ్మేటప్పుడు నేను అడిగినా కూడా నాకు చెప్పలేదు. ఏమని, కొబ్బరికాయ ధర ఎంతో, నేను నిన్ను ఎంతకు అమ్మాలి అని అడిగితే నాకు చెప్పలేదు. పైగా నన్ను కసిరి, ఆ రోజుల్లో పెద్దోళ్ళు నాకంటే పెద్దోళ్ళు ఉండేవాళ్ళు కదా, ఆ పక్కన షాపులో అడిగితే చెప్పరా కొబ్బరికాయ ధర ఎంతో, అంతకే అమ్ము అన్నారు. సరే అట్లాగే చేసి అమ్మాను. కానీ మన వాళ్ళు దాన్ని అంతకంటే ఎక్కువ ధర పెట్టి కొనుక్కొచ్చారు చెన్నై నుంచి. వాడు కూడా బాగా మోసం చేశాడు. ఒక కాయ అమ్మితే 5 రూపాయలు నష్టం వచ్చేట్టుగా నేను అమ్మాను. బాగా లాభం కలిగించాను ఆ రకంగా మందిరానికి. ఒక కాయ అమ్మితే 5 రూపాయలు నష్టం అట్లా అమ్మాను. మధ్యాహ్నం 3 గంటలప్పుడు నేను అన్నానికి వస్తే, అన్నం తినడానికి వస్తే మాస్టర్ గారు అక్కడే ఉన్నారు. ఆయనతో మాట్లాడుతూ కూడా నడుస్తూ ఉన్నాను. ఆ కొబ్బరికాయలు ఇచ్చిన వ్యక్తి ఒక లారీ కొబ్బరికాయలు తెచ్చాడు. అతని నుండి ఎంత అమ్ముతున్నావు కొబ్బరికాయ అని అడిగాడు. ఈ మాట నన్ను నిన్న చెప్పడం నాకు ఇప్పుడు చెప్తున్నావు అనేసి నేను చెప్పిన రేటు విని, అబ్బా కొబ్బరికాయ అమ్మితే 5 రూపాయలు నష్టం సూర్యనారాయణ అన్నాడు. అంటే నేను ఇంత నష్టపరిచాను ఆ సంస్థని అని నాకు బాధేసింది. సంస్థని మనం ఇంత నష్టపరిచామా అనిపించింది. నష్టపరిచగా ఏం చేస్తాం, కొబ్బరికాయలు అట్ట పెట్టుకుంటే అవి కూడా పాడైపోతాయి. కొంత జమ అవుతుంది డబ్బులు, అది అంతకంటే ఇంకే పరిస్థితి లేదు. ఇక్కడ ఏం కొబ్బరికాయలు కొనుక్కుపోయి ఇంకోటి అమ్మేవాడు ఎక్కడ లేడు ఇక్కడ ఏరియాలో ఆ రోజుల్లో. అందుకని ఇంక అంతకంటే చేయగలిగింది కూడా ఏం లేదు. మాస్టర్ గారు ఏమన్నారంటే, అరే నీకు నేను అప్పగించే డ్యూటీ నువ్వు చేసావు, నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, తక్కువ ఎక్కువతో నీకు అవసరం లేదు, లాభ నష్టాలతో పని లేకుండా అప్పగించిన పని చేసావు అన్నారు మాస్టర్ గారు. అది మాస్టర్ గారి సంప్రదాయం. అక్కడ మందిరానికి మా బాబా వాడిన వస్తువుల్ని వాళ్ళ కోసం అనేసి మాస్టర్ గారు ఇస్తే, భార్యాభర్తల కోసం అనేసి ఆయన కుటుంబం పెళ్ళైన తర్వాత పోయినప్పుడు మందులు నూరుకునేదంటే కలవం, బాబా సోనాముఖి లాంటి మందులు నూరేవాడు. కలవం అన్నమాట, ఇట్లా బండది రోల్లాగా ఉంటుంది ఆ కలవము. ఆయన చిలుము తాగిన గొట్టాలు, నేల మీద పరిచిన ఫ్లోరింగ్ టైల్స్ ఉంటాయి కదా, వాటి ముక్కలు బాబా పాదస్పర్శ వాటికి తగిలి ఉంటుంది అని అవన్నీ కూడా ఆయన చిలుము తాగిన గొట్టాలు అవన్నీ కూడా రోజు మా మాస్టర్ గారి గదిలో మేము నమస్కారం చేసుకుంటూ ఉండేవాళ్ళం వాటికి.
అవి తీసుకొచ్చి ఆ సమాధిలో పెట్టేశారు మాస్టర్ గారు. అంతేకాకుండా లక్ష్మీబాయి షిండే గారికి ఇచ్చినటువంటి 9 నాణాల్లో ఒక నాణ్యాన్ని కూడా ఒక భక్తుడు కొన్నాడు లక్ష్మీబాయి షిండే వాళ్ళ పిల్లల దగ్గర. 30 రూపాయలకి ఎంతకు అమ్మారు. ఎందుకు అమ్మేశారంటే వాళ్ళకి ఉండే అలవాట్ల వల్ల వాళ్ళు అమ్మేశారు. ఆ కొన్న అతను మాస్టర్ గారికి ఫ్రీగా ఇచ్చేశాడు. సార్ మీరేం దేనికైనా ఉపయోగించుకుంటారు, నాది ఎందుకు సార్ ఇది అని ఇచ్చేశాడు. ఆ కాయిన్ కూడా బాగా ఈ సైజు ఉండేది అన్నమాట, బాగా పెద్ద పెద్దగా ఉండేది. బాగా తాగి నమస్కారం చేస్తున్నాం లక్ష్మీబాయి షిండే గారికి బాబా ఇచ్చినట్లు. అది కూడా ప్రస్తుతం బాబా విగ్రహం ఉంది ఆ ప్లేస్లో అడుగున ఉందన్నమాట అది. అట్లా ఈ మందిరం బాబా వాడిన వస్తువులతో, ఆయన ఇచ్చిన విభూది, ఆయన చొక్కా ముక్క అవన్నీ కూడా అందులో ప్రతిష్ఠించబడి అంత పవిత్రమైనదిగా ఉంటుంది. అందువల్ల ఇక్కడ ఎక్కడెక్కడో ఈ మందిరానికి వస్తుంటారు అన్నమాట. ఎన్ని మందిరాలు ఏర్పడ్డా సరే దీనికి మాత్రం ఒక ప్రత్యేకత ఉంటుందన్నమాట. అది మాస్టర్ గారు సత్సంగాల ఫలితంగా ఏర్పాటు చేసిన మందిరం యొక్క ప్రత్యేకత అది. మందిర నిర్మాణంలో మహాత్ముల ఆశీస్సులు అసలు బిగినింగే రంగన్ బాబు గారు రావడంతో స్టార్ట్ అయ్యి మందిర నిర్మాణం అప్పుడు అనేక మంది మహాత్ములు, నారాయణ మహారాజు గారు అటు వస్తుండేవాళ్ళు. అట్లా వచ్చిన వాళ్ళల్లో కొలగమూడి నుంచి వెంకటేశ్వరం వచ్చారు. ఆయన వచ్చిన సందర్భాన్ని నేను ప్రత్యక్షంగా చూశాను. ఆయన ఇప్పుడు సమాధికి ప్రత్యామ్నాయంగా కట్టున్నాం కదా బాబా దగ్గర, బాబాకి ఎదురుగ్గా అక్కడ ధుని వెలిగించారు. దానికి ఎదురుగ్గా ఇప్పుడు మహిళలు కూర్చుంటారే ఆ మ్యాట్ దగ్గర స్వామి కూర్చున్నారు. నైట్ ఇప్పుడు ఆఫీసులో ఉన్న చోట పైన టార్పలిన్ పట్టా వినేసి ఉంటే అక్కడ వండుకున్నారు. అప్పుడు ఆయన గంజి తాగేవాడు. నా వచ్చినటువంటి ఒక అవకాశం ఏంటంటే నేను సొంతగా వంట చేసుకొని తింటూ లోకల్గా ఒక ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తుండేవాడిని. నేను వంట చేసి క్యారియర్లో పెట్టుకునేటప్పుడు స్వామికి నివేదన కోసమని ఆ దున్నులో కూడా నేను కొంత ఆహారాన్ని సమర్పించి తర్వాత స్వామి కోసంగా కూడా గంజి కాచుకోవడానికి నా స్టవ్, నా బియ్యము వాటిని ఉపయోగించేట్టుగా చేసుకొని దాన్ని అంటే ఒక రకంగా చెప్పాలంటే పార్షియల్గా నేను సమర్పించిన భిక్షగానే ఉండాలనుకున్నాను. అట్లా చేశాము. ఆ రకంగా స్వామి 3 రోజుల పాటు ఇక్కడే ఉన్నారు. ఈ 3 రోజుల్లో ఏం జరిగిందంటే స్వామి బాగా అప్పటికి వయసులో పెద్దోడైపోతున్నారు. ఆయన దేహత్యాగం చేస్తారు కావాలని భయం లోకల్గా ఉండేవాళ్ళకి.
ఈ స్వామి దగ్గర వచ్చిన వాళ్ళకి. స్వామి ఇక్కడే ఉండిపోతారేమో, ఆయన 3 రోజులు ఇంకా పోలేదు అంటూ అంటూ స్వామి పోదామా, స్వామి వెళ్ళిపోదామా అంటుంటే, అయ్యా మనం ఇక్కడ కోట్ల రూపాయలు బాకీ కట్టాలయ్యా, కొన్ని కోట్లు కట్టాల్సి వచ్చింది మనము, అవి కట్టేంతవరకు పోకూడదు ఇక్కడి నుంచి అనేవాడు. ఈ కోట్లు ఏంటంటే ఆయన తపశ్శక్తి. ఆయన తపశ్శక్తి మనకి ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందంటే మాస్టర్ గారు చేయించిన పారాయణ. మందిర నిర్మాణమే ఒక సాధన. ఆ సాధన కోసంగా కొన్ని పారాయణలు, పారాయణల ఫలితంగా సత్సంగాల ఫలితంగా మందిరం ఏర్పడ్డాము. ఈ మందిరానికి ఖచ్చితంగా మహాత్ములు రావాల్సిందే, వాళ్ళ ఆశీస్సులు ఇవ్వాల్సిందే, అట్లా ఉండింది. అట్లా వచ్చిన వాళ్ళలో ఒక ఆయన మనకు ఈయన గొలగమూడి వెంకయ్య స్వామి ఒకరు. అట్లా 4 రోజుల పాటు 3 రోజుల పైనే ఇక్కడ ఏ సంవత్సరమైనా సుమారు 80లో 1980లో ఆయన వచ్చారు. 81లో కుంభాభిషేకం జరిగింది. అట్లా జరిగింది అన్నమాట.
చాలామంది మా వీడియోస్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేయట్లేదు. సుమారు 90% మంది సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు ఒక్కసారి ఆలోచించండి. మీరు అందరూ కనుక సబ్స్క్రైబ్ చేస్తే ఇంకా ఎంతో ఉల్లాసంగా, ఉత్సాహంగా ఇంకా మంచి వీడియోలు మీకు అందించాలని ప్రయత్నం చేస్తూ ఉంటాం. తప్పకుండా మీరు ఆదరించండి. మా ప్రతి వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆదరించండి. మీ ఆశీర్వాదములు అందించండి. ధన్యవాదాలు.